నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. విద్యుత్ సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కరించాలి. తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ. తణుకు నియోజకవర్గంలోని ప్రజలు ఎదుర్కొంటున్న విద్యుత్ సమస్యలను అధికారులు ఎప్పటికప్పుడు పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ కోరారు. తణుకు, Iragavaram, Attili మండలాల్లోని పలు విద్యుత్ సబ్స్టేషన్ల పరిధిలోని విద్యుత్ శాఖ అధికారులు, సిబ్బందితో ఈరోజు సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ మాట్లాడుతూ, ఇటీవల ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన మీ సమస్య మా పరిష్కారం ద్వారా వచ్చిన సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని కోరారు. లో వోల్టేజీ సమస్యను పరిష్కరించడానికి ట్రాన్స్ఫార్మర్లు అప్గ్రేడ్ చేయడానికి చర్యలు తీసుకోవాలన్నారు. విద్యుత్ కోతలు నివారించడంతో పాటు విద్యుత్ కోతలు సమయాలు ఎప్పటికప్పుడు ప్రజలు తెలియజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ అధికారులు, సిబ్బంది, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
డిపార్ట్మెంట్ ఏడీ గారు, ఏఈలు, సబ్ ఇంజనీర్లు, లైన్ ఇన్స్పెక్టర్లు, ఏఎల్ఎంలు, జేఎల్ఎంలు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనం ఈ రివ్యూ మీటింగ్ ద్వారా నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలు, తణుకుపట్నం లో వోల్టేజ్ సమస్యలు కానీ, ఇంటరప్షన్స్ కానీ, అదేవిధంగా రాబోయే రోజుల్లో ఎటువంటి వర్కులు టేకప్ చేయాలి, అలాగే సింగిల్ ఫేజ్ ఉన్న చోట త్రీ ఫేజ్కి ఏ విధంగా అప్గ్రేడ్ చేయాలి, అలాగే మనకున్నది ఈరోజు అక్కడ ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించే విధంగా, అదేవిధంగా ఇప్పుడు వచ్చినటువంటి సమస్య శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా మీరందరూ కూడా సహకరించండి. మీరు మేము కలిసి ఇక్కడ ప్రజలకి, అలాగే మన నియోజకవర్గానికి నిరంతరాయంగా విద్యుత్తుని గృహాలకి ఇవ్వాలనేది మన సంకల్పం కనుక ఆ దిశగా మీరందరూ కూడా సహకరించాలని, సహకరిస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మీరు మీ పనులు టేకప్ చేసినప్పుడు కూడా పబ్లిక్ని కూడా దృష్టిలో పెట్టుకోవటం. ఈరోజు చెట్లు ఎక్కడైనా ప్రూనింగ్ చేయాల్సి వచ్చినప్పుడు అది ప్రాపర్గా ప్రూనింగ్ కావాల్సినంత మేరకు చేయండి. ప్రూనింగ్ ఆ చెట్టు మొత్తం కొట్టేయడం సొల్యూషన్ కాదు. ఎందుకంటే ఒక చెట్టు పెరగడానికి ఎంత టైం పడుతుందో మీ అందరికీ కూడా తెలుసు. కొన్ని చోట్ల చూస్తుంటే కింద కూడా కొట్టేస్తున్నారు, అవసరం ఉన్నా లేకపోయినా. అంటే మీరు పని చేయించుకునేటటువంటి వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వారికి మీరు చెప్పాల్సినటువంటి బాధ్యత మీది. వాళ్ళ కొమ్మలు ఒకటే నరకమని చెప్పాలి. అది ఆ విధంగా ప్రూనింగ్ చేయించుకునే విధంగా మీరు దగ్గరుండి చేయించుకుంటారు, లేక మీరు చెప్పాలి వాళ్ళకి, మీరు మానిటరింగ్ చేసుకోవాలి. సో ఇటువంటివన్నీ కూడా రిపీట్ కాకుండా చూసుకోవాలి. అలాగే ప్రూనింగ్ చేసిన తర్వాత కూడా దాన్ని ఎవరు శుభ్రం చేస్తారు, ఎవరు చేసేటటువంటి బాధ్యత మున్సిపాలిటీ వాళ్ళదా, పంచాయతీ వాళ్ళదా, లేకపోతే ఎవరు టేకప్ చేస్తారు? మీరు అది ప్రూనింగ్ చేసినప్పుడు మున్సిపాలిటీ వాళ్ళకి ఏమైనా ఇన్ఫార్మ్ చేస్తున్నారా, లేకపోతే పంచాయతీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తున్నారా? మన వాళ్ళు నరికేసి వెళ్ళిపోయి పక్కన పడేసి వెళ్ళిపోతారు. సో ఆ విధంగా కాకుండా మీరు కూడా కొంత రెస్పాన్సిబిలిటీ తీసుకుని మనం ప్రాపర్గా అది క్లోజ్ అయ్యే విధంగా చేయాలి. ఈరోజు మనం కాలువలు తవ్వాం. ఇక్కడ వాళ్ళు 10 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఏ రోజు కాలువలు తవ్వకపోతే మనం తవ్వాం. ఇక్కడ కాలువలన్నీ క్లీన్ చేయించాం. మీరు కరెంటు వైర్లు వర్క్ వస్తున్నాయని చెట్లు కొట్టేసి ఆ కాలువలు వేసాం, మళ్ళీ అవన్నీ కూడా అడ్డుపడిపోతున్నాయి. సో అటువంటివి జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత మీరు కూడా తీసుకోవాలి. ఈరోజు మనందరం కూడా ఒకటే పని ప్రజల కోసమే చేస్తున్నాం. అక్కడ కాలువలు తవ్వించినా రైతుల కోసమే, ఇక్కడ మీరు చేసే పనైనా ఇల్లుల కోసం, ప్రజల కోసం. కాబట్టి అందరం కూడా ఎవరు చేసే పని వాళ్ళు సక్రమంగా చేస్తే ఎటువంటి ఇబ్బందులు రావు. ఈరోజు మీరు ఒత్తిడి లేకుండా మీ పని మీరు చేయండి. మేము అనవసరంగా మీ దాంట్లో వేలు పెట్టం. కానీ నాకు పని జరగకుండా మీరు ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా ఎవరైనా పనిచేస్తే మాత్రం దాన్ని సరైన విధానం కాదని నేను గట్టిగా ఖండిస్తాను. ఇది మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి.